ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోని narayanapeta నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎవరో తెలియక ప్రజలు, కాంగ్రెస్ కార్యకర్తలు అయోమయానికి గురవుతున్నారట. ఎందుకు కారణం, ఎలాంటి రాజకీయ అనుభవం లేని పర్ణికారెడ్డి కాంగ్రెస్ ఎమ్మెల్యేగా గెలుపొందడమే అన్న ప్రచారం జోరుగా సాగుతోంది. దీంతో ఎమ్మెల్యే పర్ణికారెడ్డి మేనమామైన కుంభం శివకుమార్ రెడ్డి ఇప్పుడు narayanapetaలో షాడో ఎమ్మెల్యేగా మారిపోయారన్న ప్రచారం జోరందుకుంది. narayanapeta ప్రజలకు ఏ పనులు కావాలన్నా ముందుగా ఎమ్మెల్యే మేనమామ అయిన కుంభం శివకుమార్ రెడ్డిని కలవాల్సిందేనట. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అన్నట్టు శివకుమార్ అనుమతి, అంగీకారం లేనిదే ఎమ్మెల్యే పర్ణికారెడ్డి అడుగు ముందుకు వేరట. దీంతో ప్రజలు ముందుగా షాడో ఎమ్మెల్యే శివకుమార్ రెడ్డిని కలిస్తే సరిపోతుందని భావించి ఆయన వద్దకే వెళ్తున్నారట. ఫలితంగా పర్ణికారెడ్డి ఓ అలంకారప్రాయమైన ఎమ్మెల్యేగా మారిపోయారన్న టాక్ జిల్లాలో కొనసాగుతుంది. narayanapeta షాడో ఎమ్మెల్యేగా చలామణి అవుతున్న శివకుమార్ రెడ్డి ముందుగా తానే పోటీ చేయాలని కార్యాచరణ రూపొందించుకున్నారు. అయితే ఆయనకు నియోజకవర్గంలో కొంత చెడ్డ పేరు ఉండడం, పలు వివాదాస్పదమైన అంశాలు చక్కర్లు కొట్టడంతో ఆయనకు కాంగ్రెస్ టికెట్ నిరాకరించింది. narayanapetaలో మంచి పేరున్న చిట్టెం ఫ్యామిలీలో ఒకరికి పార్టీ టికెట్ ఇస్తే గెలిచే అవకాశాలున్నాయని, అది కూడా కొత్త వారికి అవకాశం ఇస్తే అప్పటి బీఆర్ఎస్ సిట్టింగ్ ఎమ్మెల్యే అయిన ఎస్ రాజశేఖర రెడ్డిని ఓడించే అవకాశాలున్నాయని రేవంత్ రెడ్డి చేసిన సర్వేలో తేలింది. దీంతో నక్సల్స్ చేతిలో చనిపోయిన చిట్టెం వెంకటేశ్వరరెడ్డి కూతురు అయిన పర్ణికారెడ్డికి పార్టీ టికెట్ కేటాయించింది. దీంతో నక్సల్స్ చేతిలో చనిపోయిన తాత చిట్టెం నర్సిరెడ్డి, తండ్రి చిట్టెం వెంకటేశ్వరరెడ్డితో పాటు పెదనాన్న అయిన Makthal B R S sitting M L A Chittem Rammohan రెడ్డితో పాటు మేనత్తైన బీజేపీ నాయకురాలు డీకే అరుణ ఆశీస్సులతో ఎలాంటి రాజకీయ అనుభవం లేని పర్ణికారెడ్డి narayanapeta ఎమ్మెల్యేగా గెలుపొందారన్న ప్రచారం కొనసాగింది. మేనమామ అయిన కుంభం శివకుమార్ రెడ్డి ఎన్నికల్లో అన్నీ తానే వ్యవహరించి ఆమె గెలుపుకు కారణం కావడంతో ఇప్పుడు narayanapetaలో కుంభం శివకుమార్ రెడ్డి తాను ఆడిందే ఆట పాడిందే పాట అన్న చందంగా నడుస్తుందన్న పుకార్లు షికార్లు చేస్తున్నాయి. ఎమ్మెల్యేగా గెలిచిన పర్ణికారెడ్డికి ఎలాంటి రాజకీయ అనుభవం లేకపోవడంతో ఆమె మేనమామైన శివకుమార్ రెడ్డి ఇప్పుడు షాడో ఎమ్మెల్యేగా మారాడన్న టాక్ బలంగా చలామణి అవుతుంది. నియోజకవర్గంలో ఆయన మాటే వేదవాక్కు అయిందన్నట్టుగా పరిస్థితులు మారాయని కాంగ్రెస్ కార్యకర్తలు చర్చించుకుంటున్నారు. అంతేకాకుండా ఇసుక అక్రమ రవాణాలోనూ షాడో ఎమ్మెల్యేదే హవా కొనసాగుతుందట. ఇక పోలీసు శాఖను తన కనుసన్నల్లో ఉంచుకుని ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నాడట ఈ షాడో ఎమ్మెల్యే ఆయన అనుచరగణం. నిజానికి narayanapetaలో గతంలో ఎమ్మెల్యేగా కొనసాగిన ఎస్ రాజశేఖర రెడ్డి ఆగడాలు, అరాచకాలు తట్టుకోలేకనే ఇక్కడి ప్రజలు అనుభవం లేకపోయినా, రాజకీయాలపై అవగాహన లేకపోయినా కాంగ్రెస్ నుంచి కొత్తగా నిలబడ్డ చిట్టెం పర్ణికారెడ్డిని గెలిపించుకున్నారు. కానీ ఆమె మాత్రం తాను పాలన కొనసాగించకుండా షాడో ఎమ్మెల్యే చేతికి పగ్గాలు అప్పజెప్పడంతో ప్రజలు తీవ్ర అసహనానికి గురవుతున్నారు. ఇప్పటికైనా తనను గెలిపించిన ప్రజల కోసమైనా పర్ణికారెడ్డి పాలనా పగ్గాలను చేతిలోకి తీసుకోవాల్సిన అవసరం ఉందంటున్నారు narayanapeta ప్రజలు. మరి ఇప్పటికైనా పర్ణికారెడ్డి జూలు విదిలిస్తారా, సొంత నిర్ణయాలు తీసుకుంటారా చూడాలి మరి.